నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము షోడశ సర్గః. హనుమంతుడు సీతశీలమును సౌందర్యమును ప్రశంసించుచు దుఃఖమగ్నురాలైన ఆమెను గూర్చి దుఃఖించుట. ప్రశస్యతు ప్రశస్తవ్యాం సీతాం తాం హరిపుంగవః గుణాభిరామం రామం చ పునశ్చింతాపరోభవత్. ఆ హనుమంతుడు ప్రశంసింపదగిన ఆ సీతను సద్గుణాభిరాముడైన రాముణ్ణి మనస్సులోనే ప్రశంసించి మరల ఆలోచనలో మునిగిపోయెను. సముహూర్తమివ ధ్యాత్వా బాష్పపర్యాకులేక్షణః సీతామాశ్రిత్య తేజస్వీ హనుమాన్ విలలాపః. తేజశాలి అయిన ఆ హనుమంతుడు ఒక ముహూర్తము పాటు మనస్సులో ఏమేమో ఆలోచించుకొని కన్నీళ్లు కార్చుచూ సీతను గూర్చి ఈ విధముగా విలపించెను. మాన్యా గురువినీతస్య లక్ష్మణస్య గురుప్రియా యది సీతాపి దుఃఖార్తో కాలో హి దురతిక్రమః. గురువుల వద్ద మంచి వినయము నేర్చుకొన్న లక్ష్మణునికి పూజ్యురాలు, పెద్దల స్నేహమునకు పాత్రురాలు అయిన సీత కూడా ఇంతటి దుఃఖముతో బాధపడుచున్నదనగా కాలమును ఎవ్వరూ దాటజాలరు కదా. రామస్య వ్యవసాయజ్ఞా లక్ష్మణస్య చ ధీమతః నాత్యర్థం క్షుభ్యతే దేవీ గంగేవ జలదాగమే. ప్రయత్నశీలి అయిన రాముడు, బుద్ధిశాలి అయిన లక్ష్మణుడు కూడా పట్టిన పట్టు విడువక ప్రయత్నము చేయు స్వభావము కలవారు అనే విషయము తెలిసినదగుటచే ఈ దేవి వర్షకాలములో కూడా గంగానది అంతగా క్షోభించినట్లు ఎక్కువగా క్షోభించుటలేదు, అనగా కంగారు పడిపోవుటలేదు. తుల్యశీలవయో వృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసితే క్షణా. తనతో సమానమైన శీలము, వయస్సు, ప్రవర్తన, సద్వంశము, ఉత్తమ లక్షణములు ఉన్న ఈ సీతకు రాముడే తగిన భర్త. అట్టి రామునకు సీతయే తగిన భార్య. తాం దృష్ట్వా నవహేమాభాం లోకకాంతామివ శ్రియం జగామ మనసా రామం వచనం చేదమబ్రవీత్. క్రొత్త బంగారము వంటి కాంతితో లక్ష్మి వలె లోకమునకు అంతకు మనోహరురాలైన ఆ సీతను జూచి హనుమంతుడు మనసా రాముని దగ్గరకు వెళ్ళి, అనగా రాముని స్మరించుచు ఇట్లు అనుకొనెను. అస్యా హేతోర్విశాలాక్ష్యా హతో వాలీ మహాబలః రావణ ప్రతిమో వీర్యే కబంధశ్చ నిపాతితః. విశాలాక్షి అయిన ఈ సీత కొరకే కదా రాముడు మహాబలశాలి అయిన వాలిని పరాక్రమము చేత రావణునితో సమానుడైన కబంధుని సంహరించినాడు. విరాధశ్చ హతః సంఖ్యే రాక్షసో భీమ విక్రమః వనే రామేణ విక్రమ్య మహేంద్రేణేవ శంబరః. ఈమె కొరకే కదా రాముడు అరణ్యములో యుద్ధమునందు మహేంద్రుడు శంబరాసురుని చంపినట్లు భయంకరమైన పరాక్రమము గల విరాధుడనే రాక్షసుని చంపినాడు. చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం నిహతాని జనస్థానే శరైరగ్నిశిఖోపమైః. ఈమె కొరకే కదా రాముడు జనస్థానములో అగ్నిజ్వాలల వంటి బాణములతో భయంకరమైన కర్మగల పదునాలుగు వేల మంది రాక్షసులను చంపినాడు. ఖరశ్చ నిహతః సంఖ్యే త్రిశిరాశ్చ నిపాతితః దూషణశ్చ మహాతేజా రామేణ విదితాత్మనా. ఈ సీత కొరకే కదా మహాబుద్ధిశాలిగా ప్రసిద్ధుడైన రాముడు యుద్ధములో ఖరుని త్రిశిరస్సును మహాబలశాలి అయిన దూషణుని చంపినాడు. ఐశ్వర్యం వానరాణాం చ దుర్లభం వాలిపాలితం అస్యా నిమిత్తే సుగ్రీవః ప్రాప్తవాన్ లోక సత్కృతం. వాలి పాలనలో ఉండుట చేత తేలికగా పొందశక్యము కాని లోకములో గౌరవింపబడిన వానర రాజ్యమును సుగ్రీవుడు ఈమె మూలముననే కదా పొందగలిగినాడు. సాగరశ్చ మయా క్రాంతః శ్రీమాన్ నదనదీపతిః అస్యా హేతోర్విశాలాక్ష్యా పురీ చేయమవేక్షితా. నేను ఈమె కోసమే కదా నదములకు నదులకు ప్రభువైన సాగరమును దాటి వచ్చి ఈ లంకాపురమును చూచినాను. యది రామః సముద్రాంతాం మేదినీం పరివర్తయేత్ అస్యాః కృతే జగత్యాపి యుక్తమిత్యేవ మే మతిః.
రాముడు ఈ సీత కొరకై సముద్రము వరకు వ్యాపించిన భూమినే కాదు, జగత్తునంతనూ తలక్రిందులుగా చేసినా యుక్తమే అని నా అభిప్రాయము. రాజ్యం వా త్రిషు లోకేషు సీతా వా జనకాత్మజా త్రైలోక్య రాజ్యం సకలం సీతాయా నాప్నుయాత్ కలాం. మూడు లోకముల పైన అధికారము గొప్పదా, జనకుని కూతురైన సీత గొప్పదా అని చూచినచో మూడు లోకములపై రాజ్యాధికారము సీతలో పదహారవ పాలుకు కూడా సరిరాదు. ఇయం సా ధర్మశీలస్య మైథిలస్య మహాత్మనః సుతా జనకరాజస్య సీతా భర్తృదృఢవ్రతా ఉత్థితా మేదినీం భిత్వా క్షేత్రే హలముఖక్షతే పద్మరేణునిభైః కీర్ణా శుభైః కేదారపాంసుభిః. యజ్ఞభూమిని నాగలిలో దున్నుచున్నప్పుడు పద్మపరాగము వంటి మంగళకరములైన పరాగములచే కప్పబడిన శరీరముతో ఈ భూమిని భేదించుకొని బయటకు వచ్చినది ధార్మికుడు మిథిలాధిపతి మహాత్ముడు అయిన జనక మహారాజు పుత్రిక, దృఢమైన పాతివ్రత్య ధర్మము కలది అయిన ఆ సీత ఈమెయే. విక్రాంతస్యార్యశీలస్య సంయుగేష్వనివర్తినః స్నుషా దశరథస్యైషా జ్యేష్ఠా రాజ్ఞో యశస్విని. పరాక్రమవంతుడు, పూజించదగిన శీలము కలవాడు, యుద్ధములందు వెనుకకు తిరగనివాడు అయిన దశరథ మహారాజునకు కీర్తిమంతురాలైన పెద్ద కోడలు ఈమెయే. ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య రామస్య విదితాత్మనః ఇయం సా దయితా భార్యా రాక్షసీ వశమాగతా. ధర్మములు తెలిసినవాడు, కృతజ్ఞుడు, బుద్ధిమంతుడుగా ప్రసిద్ధి పొందినవాడు అయిన రామునకు ఇష్టురాలైన భార్యయైన ఈ సీత రాక్షస స్త్రీలకు వశమైనది కదా. సర్వాన్ భోగాన్ పరిత్యజ్య భర్తృస్నేహ బలాత్కృతా అచింతయిత్వా దుఃఖాని ప్రవిష్టా నిర్జనం వనం సంతుష్టా ఫలమూలేన భర్తృశుశ్రూషణే రతా యా పరాం భజతే ప్రీతిం వనేపి భవనే యథా సేయం కనకవర్ణాంగీ నిత్యం సుస్మితభాషిణీ సహతే యాతనామేతామనర్థానామభాగినీ. భర్తపై ఉన్న అసాధారణమైన ప్రేమచేత ఈమె సమస్త భోగములను విడచి కష్టములకు లెక్కచేయక నిర్జన వనములో ప్రవేశించినది. భర్తకు సేవ చేయుటయందు మాత్రమే ఆసక్తి కలదై ఫలములతోనూ దుంపలతోనూ సంతుష్టి చెందుచూ వనములో కూడా భవనములో వలె గొప్ప సంతోషమును పొందుచున్నది. ఇట్టి ఆపదలు ఈమెకు రావలసినవి కాదు. బంగారు వన్నె శరీరము కలది, ఎల్లప్పుడూ చిరునవ్వుతో మాటలాడునది అయిన అట్టి ఈ సీత ఇట్టి బాధలు అనుభవించుచున్నది. ఇమాం తుశీల సంపన్నాం ద్రష్టుమర్హతి రాఘవః రావణేన ప్రమథితాం ప్రపామివ పిపాసితః. రావణుడు ఇంత బాధ పెట్టినా తన ఉత్తమ శీలమును విడువని ఈ సీతను రాముడు చూచినచో దప్పికగొన్నవాడు చలివెందలి కనబడినచో పరమానంద భరితుడైనట్లు పరమానంద భరితుడగును. అస్యా నూనం పునర్లాభాద్రాఘవ ప్రీతిమేష్యతి రాజా రాజ్య పరిభ్రష్ట పునః ప్రాప్యేవ మేదినీం. ఈమె మరల లభించుట చేత రాముడు రాజ్యభ్రష్టుడైన రాజు మరల తన రాజ్యమును పొందినట్లు సంతోషించినట్లు తప్పక సంతోషించును. కామభోగైః పరిత్యక్తా హీనా బంధుజనేన చ ధారయత్యాత్మనో దేహం తత్సమాగమకాంక్షిణీ. ఈమెకు ఎట్టి కోరికల భోగములు కూడా లేవు. ఒక్క బంధువు కూడా దగ్గర లేడు. అయినను ఎప్పటికైనా రాముని సమాగమము కలుగును అను ఆశతో ప్రాణములు విడువకుండా ఉన్నది. నైషా పశ్యతి రాక్షస్యో నేమాన్ పుష్పఫలద్రుమాన్ ఏకస్థ హృదయా నూనం రామమేవానుపశ్యతి. ఈమె ప్రక్కనే ఉన్న రాక్షస స్త్రీలను కాని పుష్పవృక్షములను కాని ఫలవృక్షములను కాని చూచుటలేదు. ఏకాగ్రమైన చిత్తముతో రాముణ్ణి మాత్రమే ధ్యానించుచున్నది, సందేహము లేదు. భర్తా నామ పరం నార్యా భూషణం భూషణాదపి ఏషా తురహితా తేన భూషణార్హా న శోభతే. స్త్రీకి భర్త అనగా సువర్ణ రత్యాద్యలంకారముల కంటే కూడా శ్రేష్టమైన అలంకారము. అలంకారములు ధరింపదగిన ఈ సీత భర్త అను ఆ అలంకారము లేకపోవుటచే శోభించుట లేదు. దుష్కరం కురుతే రామో హీనో యదనయా ప్రభుః ధారయత్యాత్మనో దేహం న దుఃఖేనావసీదతి. ఈమె అపహరింపబడిన తరువాత కూడా రాముడు దుఃఖముతో నశించకుండా జీవించి ఉన్నాడు అనగా నిజముగా ఆ రామప్రభువు ఎవ్వరూ చేయలేని పని చేయుచున్నాడు. ఇమామసితకేశాంతాం శతపత్ర నిభేక్షణాం సుఖార్హాం దుఃఖితాం దృష్ట్వా మమాపి వ్యథితం మనః.
నల్లని కేశములు పద్మపత్రముల వంటి నేత్రములు గల ఈమె సుఖములను అనుభవించుటయే యుక్తము. అట్టి ఈమెకు కూడా కలిగిన ఈ కష్టము చూచి ఈమెతో ఎట్టి సంబంధమూ లేని మధ్యస్థుడనైన నా మనస్సు కూడా బాధపడుచున్నది. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షీ యా రక్షితా రాఘవ లక్ష్మణాభ్యాం సా రాక్షసీభిర్వికృతే క్షణాభిః సంరక్ష్యతే సంప్రతి వృక్షమూలే. భూమి వలె ఓర్పు కలది, పద్మములతో సమానములైన నేత్రములు కలది అయిన ఏ సీతను రామలక్ష్మణులు రక్షించుచుండెడివారో ఆమెనే ఇప్పుడు రాక్షస స్త్రీలు వృక్షమూలమునందు కూర్చుండబెట్టి కాపలా కాయుచున్నారు. హిమహత నళినీవ నష్టశోభా వ్యసన పరంపరయా నిపీడ్యమానా సహచర రహితేవ చక్రవాకీ జనకసుతా కృపణాం దశాం ప్రపన్నా. కష్టములు ఒకదాని తరువాత ఒకటిగా వచ్చి పడి పీడించుచుండగా ఈ సీత మంచు దెబ్బతిన్న తామరపూల తీగ వలె కాంతిని కోల్పోయినదై మగ చక్రవాకము ప్రక్కనలేని ఆడ చక్రవాక పక్షి వలె చాలా శోచనీయమైన అవస్థను పొంది ఉన్నది. అస్యాహి పుష్పావనతాగ్రశాఖాః శోకం దృఢం వై జనయంత్యశోకాః హిమవ్యపాయేన చ శీతరశ్మిః అభ్యుత్థితో నైక సహస్రరశ్మిః. పువ్వులతో శాఖాగ్రములు వంగిన అశోక వృక్షములు మంచు తొలగిపోవుటచే స్పష్టముగా అనేక సహస్ర కిరణములతో ప్రకాశించుచున్న చంద్రుడు భర్తృ విరహముతో బాధపడుచున్న ఈమెకు అధికముగా శోభను కలిగించుచున్నవి. ఇత్యేవమర్థం కపిరన్వవేక్ష్య సీతేయమిత్యేవ నివిష్టబుద్ధిః సంశ్రిత్య తస్మిన్ నిషసాద వృక్షే బలీహరీణాం వృషభస్తరస్వీ. బలవంతుడు, వానరశ్రేష్ఠుడు, వేగవంతుడు అయిన హనుమంతుడు అక్కడనున్న పరిస్థితులను జాగ్రత్తగా పరిశీలించి ఈమె సీతయే అని నిశ్చయించుకొని ఆ వృక్షమునే ఆశ్రయించి దానిపై కూర్చుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షోడశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.